ప్రభు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా పేదల సంక్షేమాన్ని పెట్టుకొని, వెనుకబడిన ప్రాంతాల దృష్టిలో పెట్టుకొని పథకాలను, అభివృద్ధిని నిధులు కేటాయిస్తారు. కానీ ఉన్నో లేనోని దగ్గర నువ్వు దోచుకున్నట్టు వెనుకబడిన ప్రాంతమైన రాయలసీమలో అభివృద్ధిని చేయాల్సిన ప్రభుత్వము విస్మరిస్తూ ఉంది. లోకాయుక్తను అమరావతి తరలిస్తా, మానవ హక్కుల కమిషన్ కార్యాలయాన్ని అమరావతికి తరలిస్తామని చెప్పడం చాలా బాధాకర విషయం. అది ఎందుకు అట్లా చేస్తున్నారు? ఏం తప్పు చేస్తున్నామని? రాయలసీమ ప్రాంత అభివృద్ధికి పాటుపడాల్సిన రాయలసీమ పాలకులే రాయలసీమను నిర్వీర్యం చేస్తున్నారు. గత ప్రభుత్వము మూడు మూడు ప్రాంతాల్లో మూడు రాజధానులు అన్నారు. అక్కడ అసెంబ్లీలో పాస్ చేసుకున్నాం. తర్వాత ఏమైపోయింది? గాలిలో కొట్టుకుపోయింది. రాజధాని అన్నారు, కర్నూలు కర్నూలు న్యాయ రాజధాని అన్నారు, అది లేదు. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా కర్నూలులో బెంచ్ అన్నారు, మళ్ళీ ఇక్కడ చూసి ఉండేది తీసుకుపోతున్నారు. ఎందుకంటే చేస్తున్నారు? ఏ కర్మ చేసినామా రాయలసీమ ప్రజలు అనిపిస్తా ఉంది మాకు. ఇంత జరుగుతున్న రాయలసీమ ప్రాంతంలో ఉన్న ఉద్యమకారులు మౌనంగా ఉన్నారు. కేసులు పెడతారని భయపడుతున్నారా? కేసులు బయట భయపెట్టే ప్రయత్నం అయితే మానుకోండి మీరు. బాధ అనిపిస్తుంది. ప్రాజెక్టులు పూర్తి చేయరు. గురు రాఘవేంద్ర గురించి ఒక్కసారి ఆలోచన చేయండి. కొద్దిపాటి నిధులు కూడా కేటాయించలేని పరిస్థితిలో ఉన్నారు. గుండ్రేవుల కానీ వేదావతి కానీ మన బడ్జెట్ సమావేశంలో మీరు ఎంత నిధులు కేటాయిస్తున్నారని చెప్పారు. మీరు అరకొర నిధులు కేటాయిస్తున్నారు. ఏ గొప్పలు చెప్ గొప్పలేమో చెప్తిరి ఎన్నికల ముందర, తర్వాత ఏమైంది? చాలా దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్న రాయలసీమ ప్రజలు. ఈ ఈ విషయంలో అన్ని రాజకీయ పార్టీలు ఉద్యమించాల్సిన అవసరం ఎంత ఉంది. ఐక్యంగా పోరాటం చేయాలా. కేవలము ఒకటి రెండు జిల్లాల్లో, రాయలసీమ జిల్లాలో ఉన్న ఎనిమిది జిల్లాల్లో ఒకటి రెండు జిల్లాలు తప్ప మిగతా ఎన్ని ఎన్ని ఆరు జిల్లాలు స్తబ్దత ఉన్నాయి. అదేవిధంగా హిందూపూర్ జిల్లాని ఎందుకు చేయట్లేదు? ఒకప్పటి రామారావు గారు అక్కడ ఎమ్మెల్యేగా అయ్యారు, ఎన్నిసార్లు అయినారు, వాళ్ళ వంశం అంతా ఈనాటికి కూడా అవుతున్నాయి. కానీ ఆ జిల్లాని ఎందుకు మీరు విస్మరిస్తున్నారు? నారా కుటుంబము వీళ్ళ మీద పెత్తనం చలాయించినట్టుగా ఉంది. ఈడ మీ ప్రాంతాన్ని చూడండి. మేము విమర్శ కాదు, మీరు అర్థం చేసుకోవాలా. మీరు చేసే విధానాలే అవతలానికి కడుపు మండుతుంటది, బాధ ఉంటుంది, విమర్శలు చేస్తుంటారు. ఎందుకు? మీరు సక్రమంగా పాలన చేస్తే నా నోట ద్వారా ఎందుకు వస్తాయి ఇవన్నీ?
ప్రశ్నించేవాడు లేడు. రాయలసీమ అన్యాయం జరుగుతుందని ప్రశ్నించేవాడు లేకపోతున్నాడు. బెంచ్ లేదు, ఉన్న దాన్ని తీసుకు తరలిస్తామంటున్నారు. ఒకప్పుడు రాజధాని కర్నూలులో దౌర్భాగ్య పరిస్థితి, కంటి ఎదురుగా నీరు పోతున్నా కన్నీరే పరిస్థితి ఉంది. పశ్చిమ ప్రాంతం అంతా వలసలు పోతున్నాయి. ఏంది ఇది? మూతపడిన పరిశ్రమలు తెరిపించారు, కొత్త పరిశ్రమలు రావు. మీరు ఏమన్నా అంటే గత ప్రభుత్వం తిట్టుకుంటే మీరు గుర్తుంటున్నారు. మళ్ళీ మీ ప్రభుత్వం పోతే ఆ ప్రభుత్వం ఇంట చేసింది, ఆ ప్రభుత్వం చెప్తుంది. ఇంతకాలం ఇదే ప్రభుత్వాలు ఒకరొకరు తిట్టుకోవడం తప్ప వెనుకబడిన ప్రాంతమైన రాయలసీమను, ముఖ్యంగా కర్నూలు జిల్లాను అభివృద్ధి చేయాలని సందర్భంగా మేము కోరుతున్నాం. మీరు ఏమరపాటు నిర్లక్ష్యంగా వ్యవహరించి మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుందంటే మేము న్యాయస్థానాలను ఆశ్రయించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.